Welcome to kirak T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ప్రపంచ యాత్రికుడు అన్వేష్, ఇతని పైన ఇప్పుడు కొంత కేసు నమోదైంది. దానికి సంబంధించి ఇతను స్పందించాడు. అసలు ఏంటి, ఎందుకు కేసు నమోదైంది అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రపంచ యాత్రికుడు యూట్యూబర్ అయినటువంటి అన్వేష్ పైన సైబరాబాద్ పోలీసులు కేసు నమోదు చేసినటువంటి విషయం తెలిసిందే. దీనిపైన అన్వేష్ స్పందిస్తూ బెట్టింగ్ యాప్ను వ్యతిరేకంగా ఇక్కడ ఫైట్ చేస్తే కేసు పెడతారా అంటూ కూడా అతనైతే ప్రశ్నించాడు. తనపైన కేసు నమోదు చేయడానికి ఆయన ఖండించారు. కాగా హైదరాబాద్ మెట్రోలో బెట్టింగ్ యాప్లపైన ప్రమోషన్ యాడ్ను మూడు వందల కోట్ల రూపాయల లంచం తీసుకున్నారని డీజీపీ మాజీ పిఎస్ పైన అన్వేష్ సంచలన ఆరోపణలు చేశారు. ప్రజల్లో గందరగోళం సృష్టించాలని ఉద్దేశంతోనే ప్రభుత్వం అధికారులు చట్టబద్ధమైనటువంటి సంస్థలను ప్రతిష్టను కూడా దెబ్బతీసేందుకు పరువుకు భంగం కలిగించేలాగా వీడియో ఉందని, ఇక్కడ అధికారులు విశ్వసనీయతను కూడా దెబ్బతీసేలా, ప్రభుత్వం మీద వ్యతిరేకత ద్వేషాన్ని కలిగించేలా కూడా ఆ వీడియో ఉందని, తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేసేలా వీడియో చేసినటువంటి కంటెంటర్ క్రియేటర్ అయినటువంటి అన్వేష్ మీద చర్యలు తీసుకోవాలని కూడా సైబర్ క్రైమ్ ఠాణా కానిస్టేబుల్ ఫిర్యాదు చేశారు. దీంతో సైబర్ అంటే సైబర్ పోలీసులు కూడా అన్వేష్ పైన కేసు నమోదు చేశారు. దీనిపైన అన్వేషణ ఎలా స్పందిస్తారనేది కూడా ఇక్కడ చూడాల్సినటువంటి పరిస్థితి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. దీనికి సంబంధించి అసలు అన్వేష్ ఏం చేయబోతున్నాడు, కౌంటర్ ఏమన్నా ఇవ్వబోతున్నాడు అనే దానికి సంబంధించి కూడా మరో వీడియోలో మీ ముందు తీసుకొస్తుంది మన ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.